Hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మేము ఒక పెద్ద బొచ్చ చేప తెచ్చుకున్నామండి. ఈరోజు మా మామిడి తోటలో మేము వంట చేస్తున్నాం. <laughs> ఏం చెప్తుంది తెలిసిన, ఇంతలావు చేపకు చేస్తే కనుక టేస్ట్ చెడపోతుందంట, చిన్నగా చేస్తేనే బాగా వస్తుంది అంట.
సరే. అవును, అంటే కొంచెం చేసుకుంటేనే బాగా వచ్చింది, బగ్గా చేసుకుంటే టేస్ట్ రాదు.
మా మామిడి తోటలో ఈరోజు చేప భోజనం. పదండి.
దా పోదాం. ఇప్పుడు వాటర్ కాడికి వచ్చామండి. క్లీన్ చేస్తున్నా. ఇక క్లీన్ చేసి మంచిగా పీసెస్ కట్ చేసి తీసుకెళ్ళి వంట చేయాలి.
సో మొత్తానికైతే వాటిని ముక్కలు ముక్కలుగా కోసి కాస్త ఉప్పేసి మరీ రుద్దింది. మైక్ అంటారు అక్కడ పనిచేయలేదు. ఏం ముందరికి నీళ్ళలో పడింటే పోయేదాన్ని కదే, అడవి అడుగుచున్నా.
కాదే అక్కడ అవి ఏమంటారు ఎంట్రికాయలు ఉన్నాయి. అప్పటికి భయంతో భయంతో ముందుకు జరుకుడు జరుకుడు పోయినా.
అక్కడంటే ఏంటంటే చిన్న చిన్న ఎండ్రకాయలు ఉన్నాయంట, అవి వచ్చి కొరకబోతున్నాయంట. నాలుగు పట్టుకొని గిన్నెలు వేసింటే నేను కర్రీ తినేవాడిని కదా, మంచిగా ఉంటాయి.
ఏ చిన్నగా ఉన్నాయి.
ఏ లేదు మరీ చిన్నవా? సరే వద్దులే, రండి ఇంకా కోసుకున్నామండి, వచ్చి వంట చేసేద్దాం.
మొత్తానికైతే ఫిష్ అయితే కడిగాను, కడిగి ఆడబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే పొయ్యి రెడీ చేసుకోవాలి. కట్టెలు తీసుకురావడానికి అయితే రాజు వెళ్ళాడు. పామ అక్కడ రాళ్ళు ఉన్నాయి, పట్టుకొద్దాం దా. అబ్బా ఇక్కడ కొన్ని కట్టెలు కూడా ఉన్నాయమ్మా. ఇదిగో ఈ కొన్ని కట్టెలు నువ్వు పట్టుకోపోమ్మా, పట్టుకో. అబ్బా అడయ్యు, సరేనా, ఆడపెట్టు. ఆడబెట్టుమా. అది గిన్నె పెట్టి చూద్దాం ఫస్ట్, ఎందుకంటే నాకు డౌట్ వస్తుంది ఇది సరిపోతుందా సరిపోదా అని.
అయితే కనుక ముక్కలు కోసేసింది, కొంచెం ఉప్పు, సో కారం పొడి చాలా తక్కువ వేసింది, మళ్ళీ ఇంకోసారి వేస్తుంది కారం పొడి. బాగా దండిగా మంచిగా ఉండాలి టేస్ట్, ఓకేనా?
సరే సరే.
అదే అట్లా బాగా దండిగా రాయలసీమ స్టైల్ కారం ఇది. సో బాగా కావాల్సినంత కారం, కావాల్సినంత కేజీలు కేజీలు ఉప్పు, పావు కేజీ మీద పసుపు. సో నూనె మాత్రం ఒక ప్యాకెట్ పోసుకోండి, తక్కువలో తక్కువ. ఎందుకు ఎంత పోతున్నావు?
కాదే నువ్వు నెయ్యితోటి వండాలి అని అని చెప్తావేమో అనుకున్నాను.
నేను నెయ్యితోనే ఉండమని చెప్తా, కానీ నువ్వు నన్ను సాగుకొట్టినకే కదా ఉండవు.
మా తాతను అంటున్నారు.
చెప్పుమా. తాతను పండుకున్నాడా? అది షోలో చెప్పాలనా? బా దంగా నీకు చెప్తారా? మేము చేపలు పో వండుకొని తింటున్నాం.
అవు పోతాను.
అవ్వకాడికి పోతావా? చాలా చెప్పింది వచ్చి దానికి నిద్ర వచ్చింది. అవ్వ కారం చేసుకుని తిన్నారా? వద్దులే మన చేపలు తిందాం ఆగు.
అవును, కాదు చేస్తున్నారు.
అవి కూడా చేపలే చేసినారా? బా, ఇది ఇప్పుడు దానికి నిద్ర వస్తుంది, ఇంకా పోయి పండగాలి. పోదురా పో. ఏం ఏంది?
ఏంది మా
ఏం లేదులే మా వై, నువ్వు వచ్చి పెట్టవే దాన్ని తొందరగా. దానికి చెప్పు షోలో, దాన్ని చెప్పు. సో మొత్తానికైతే ఇప్పటికిప్పుడే మరిగిపోయింది. దీంట్లో కొన్ని చింతపండు నీళ్ళేనా టమాటా నీళ్ళే చెప్పే.
చింతపులుసు.
చింతపులుసు పోస్తుందండి. ఇది తెలంగాణ స్టైల్లో కాదు, పక్కా గుంటూరు స్టైల్లో తయారు చేస్తుంది.
తప్పదుగా మా వంటలు తిని తిని మీకు బోర్ వస్తుంది అంటున్నావు ఒక పక్క నుంచి.
ఎందుకంటే నిన్నే ఎవరో మార్చి గుంటూరు అంటే చేస్తుంటే ఆ వీడియో చూసి వచ్చినాం. నా జీవితానికి గుంటూరు వాళ్ళకి సంబంధం ఏందో నాకు అర్థం కాదురా. నా జీవితంలో నా బెస్ట్ అనుకునేటివి, నా బెస్ట్ ఫ్రెండ్స్ కావచ్చు, నా బెస్ట్ వాళ్ళందరూ గుంటూరులే. ఆ గుంటూరుకి నాకేదో అను అవినాభావ సంబంధం ఉంది.
ఏ మంట ఆరిపోయింది,
పట్టుకుంటే నేను మంట పెడతా.
ఇది పట్టుకుంటా.
నాకు ఇరవై ఏళ్ళ అనుభవం ఉంది మంట పెట్టడానికి.
ఏంది మంటలు పెట్టడమా? ఇంకా నయం పుల్లలు పెట్టడం అంది.
ఇది స్మోక్ చేస్తుంది,
అవును,
పొగ తాగరాదు, కావాలంటే పీల్చుకోండి.
నువ్వే ఉన్నావు అక్కడ పీల్చుకునేది. అన్ని దిక్కుమాలిన కట్టెలు పెట్టి మంచి కట్టెలు పెట్టే వరకు అది ఆరిపోయింది.
నువ్వు నాకు ఇది పట్టుకున్నావంటే నేను చేసేస్తా. రెడీ? ఏం చేసి వచ్చినావమ్మా?
డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చింది.
డ్రెస్ తీసుకొని వచ్చినావా? డ్రెస్ తీసేసి వచ్చినావా? డ్రెస్ ఏమైంది? దా అవ్వ తీసేసిందా?
ఎవరు చేస్తున్నారు?
ఒక్కసారి ఉండదండి ఇది. ఆడికి వెళ్ళింది, మళ్ళీ ఇడికి వచ్చింది. పడుకోకూడదు, పడుకోకూడదు, మళ్ళీ కర్రీ అయినా కొంచెం లేపుకోద్దు. మా అంతా తీసేసిందా?
అందరు తీస్తున్నారు.
సూది వేసినారా నీకు? ఎప్పుడు?
తాత కీరుడు తీస్తున్నారు.
తాత వేయించినాడా?
మా
అమ్మా
తాత
కాదు కాదు, వచ్చిందా?
తాతనా
సరే సరే, ఉండు ఉండు ఉండు, నా కాడికి వచ్చిందా? నువ్వు తోమనికి పోయినావు కదా, ఈ ఈ డబ్బా ఎవరు కొన్నారు అని అడిగింది. ఇది ఐస్ ఉంది అంటే ఈడ ఈడ ఐస్ ఉంది కదా, దీంట్లో ఐస్ ఉందిలే అని చూపించింది.
ఆహా
నువ్వు ఐస్ దాన్ని ఎందుకు వాడుతున్నావు?
ఆహా,
అది
ఏ యూజ్ అయిద్దానా నేను?
దాంట్లో ఐస్ క్రీమ్ ఉందా అని అడుగుతుంది. లేదంటే ఇది ఎవరు తిన్నారు అని అడుగుతుంది. కానీ నిజం తెలిసిన చాలా రోజుల కిందటే దీనికే కొనుక్కొచ్చిన వరుణ్ గారికి దీనికే ఆ రోజు కదమా. ఇదేంది మా ఇది? ఇదేంది
అమ్మాయి తీస్తున్నారు.
అమ్మది కదూ. నా దగ్గర నుంచి ఏంటంటే పోయింది, పోయి ఆడికి పోయింది, ఆడికి పోయి డ్రెస్ మార్చుకుంది, ఈడికి వచ్చింది. మళ్ళీ వాళ్ళ తాత ఏంటంట బ్రూమ్ పోతున్నాడంటే ఇప్పుడు పోవాలంట మేము మళ్ళీ. ఏడిపోతావమ్మా? ఏడిపోతావు?
వాళ్ళు పోతాను.
వాళ్ళ పోతావా? పో, తిరుగుతా ఉంటుందండి. ఇంకా ఇప్పుడు పాట చెయ్యి జారిపోయింది, పులుసు పొంగిపోయింది.
ఏడ పొంగిపోయింది?
ఆ చిన్నది కొనుక్కుంది భగవాను.
ఏ నేను బాగానే అనలేదు,
<laughs> భగవానా పాత్ర.
నాకేం తెలుసు,
ఇప్పుడు ఎట్లా కలుపుతావు దాన్ని?
చేతులతోటే.
కలుపు. దావురే ఏ మూతి మీద చేసుకుంటావి. కలిపేదాన్ని కలుపు.
ఇది పెద్ద టాస్క్.
దేవుడా దేవుడా దేవుడా, ఏ భగవాన్ ఏం పులుసు.
ఏంలే కలుపుతా, అప్పుడు ఏమైంది చెప్పాలా, అన్ని పీసెస్ కలిసిపోతాయి. ఏమంటున్నావు?
ఇది కొంచెం ఏంటంటే కనుక ఏంది అది చెప్పే. ఓ ఏంది మాదిరి అంజలి, ఏంటి అది?
ఇదా?
ఏదో నెయ్యి ఉన్నట్టుంది.
ఇది ఆనియన్ పేస్ట్.
ఆనేనా? అంత దరిద్రంగా ఉందిరా. సో
ఏందే ఉల్లిగడ్డ పేస్ట్ ఎలా ఉండిద్ది?
ఇది ఉల్లిగడ్డ పేస్ట్ అంట ఫ్రెండ్స్, చూడ్డానికి ఏదో నెయ్యి పేస్ట్లా ఉంది. ఈ పాత్ర పొంగింది.
ఓ
ఇప్పుడు పాట చెయ్యి జారిపోయింది, పాత్ర పొంగిపోయింది, ఇలా జీవితం దేవుడా,
ఇప్పుడు నేను ఏ పొంగిపోలేదు. ఏ నువ్వు కోరుకోకు, అది నిజంగానే పొంగేటట్టుంది.
నూనె మొత్తం పోతుంది.
దే ఆగు.
సో ఇప్పుడు ఏంటంటే కనుక ఈ పాత్ర బాగా నల్లగా అయిందంటే అది బాధపడిపోతుంది.
నా చూడు, చిన్న పాత్ర తెచ్చినావు, ఈ పులుసు అంతా ఎట్లా పట్టిద్దని అన్నావుగా, చూడు సెట్ చేసేసా మంచిగా.
ఒక రౌండ్ దాంట్లో పోసుకొని కొంచెం వేడైనాక మళ్ళీ దీంట్లో పోసుకోవాలి ఫ్రెండ్స్.
అంటే నేను చేసిన తప్పు నేనే సరిదిద్దుకోవాలి కాబట్టి దిద్దేసా.
ఎవరు చెప్పినారు నీకు? విజయశాంతి చెప్పిందా?
ఎవరు చెప్పలేదు, నేనే ఇప్పుడే తెలుసుకున్నా.
నువ్వు చూసిన విజయశాంతి మూడు సినిమాలు చెప్పు.
చూడలేదు.
ఒక్కటి కూడా చూడలేదా?
అబ్బే ఎండిపోయింది.
ఓషేరాములో సినిమా చూసినావా?
చూసిన.
దాంట్లో మంచి సాంగ్ కూడా ఉంటుంది.
ఏంటిది
ఆడు కొమ్మనే నాకు ఆంటీ ఛాన్స్ ఇస్తే దయలేని అంకులు డిస్టర్బ్ చేసిండు అని.
దాంట్లో ఏదో ఉంటే నువ్వు ఏదో పడుతున్నావే
నాకంత లేదు, నాకేం అట్లా లేనిపోయి పాడేంత అలవాటు లేదు నాకు. ఆడ ఉన్నాయో పాడతాను. ఏం ఉడుకుతుందిరా ఇది?
కదా.
కాదే ఉండవు బాగానే ఉంది, దీన్ని తీసుకుని ఇంటికేట పోతావే.
తెలీదండి, తెలీదు. అందుడైతే అందినం,
మొత్తం అది దగ్గరకు వచ్చిందండి.
తెలీదు.
సో ఒక ఐదు విస్తరాకులు తీసుకొని వచ్చాం.
ఒక పని చేద్దాం,
ఒక ఐదు విస్తరాకులు తీసుకొచ్చామండి. ఆ ఐదు విస్తరాకులతో ఎవరికైనా అన్నం పెట్టేద్దాం, సరిపోతుంది.
ఇక్కడ వాళ్ళు ఉన్నారు, నువ్వు నేను తప్ప నుంచి.
లేదు వాళ్ళు ఉన్నారు, పిలుద్దాంలే సరే ఎవరొకరు.
సరే
సో ఇదైతే మంచిగా కుత్త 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 ఉడుకుతూ ఉంది.
ఒక పని చేయి, ఇది పట్టుకుని నువ్వు ఇంటికి వెళ్ళిపో, నేను బండి వేసుకొని వస్తా కదా. ఏంది ఇంకేంది, మెల్ల నడుచుకుంటూ పో.
నాకు మళ్ళీ ఇంకో కొత్త పిల్లని తెచ్చుకోవాలని కోరికలు లేవురా. నీకు బండి నీకు బండి నీకు
కొత్త ఏ కొత్త పిల్లానికి బండికి ఏమన్నా సంబంధం ఉందా?
వాళ్ళకి అర్థం ఏంటి అది లేను. కానీ
అదే నాకు డ్రైవింగ్ రాదని చెప్తున్నా.
ఇప్పటికే నన్ను గోకుతున్నారా
ఏమని ఇలా ఇలానా?
రకరకాలుగా మాస్టారు.
ఏది ఏమైనా ఇట్లా వారంలో ఏడు రోజులు నాకు స్టాక్ మార్కెట్, ఆరు రోజులు స్టాక్ మార్కెట్ ఉంటుంది, రెండు రోజులు ఐదు రోజులు స్టాక్ మార్కెట్ ఉంటుంది, రెండు రోజులు ఖాళీ ఉంటుందండి. ఆ రెండు రోజుల్లో ఒక రోజు ఇలాగ ఎంజాయ్ చేయడం అనేది నాకు బాగా నచ్చింది. అంటే ఇంకొక రోజుకి ఏం రోగం అనొచ్చు, ఆ రోజు మా అమ్మాయి చర్చికి వెళ్తుంది. సో మొన్నటి నుంచి నేను పంపిస్తున్నాడు, దగ్గరుండి పంపిస్తున్నా. నేనే రా మతంలో ఎలాంటి మతం లేకుండా ముగ్గురు ఎంకరేజ్ చేస్తాడు.
పంపిస్తాడు, తర్వాత అంటనే ఉంటావు పోయినావు,
ఏమని పోయినావు కదా మరి,
ఏదో ఒకటి అంటనే ఉంటావులే.
పోకుండా ఏం లేవుగా. అబ్బా మొత్తానికి అయితే కర్రీ అద్భుతంగా తయారైందండి. సో అంజలి ఏంటంటే కనుక మైక్ పనిచేయలేదు, అక్కడ మైక్ ఎత్తిపోయింది. అచ్చం ఆర్పి గారి చేపల పులుసులానే చేసావురా నువ్వు. మనం కూడా ఆన్లైన్లో రెండు వేలకు మూడు వేలకు అమ్మొచ్చు రేటు పెట్టి, నిజంగా.
అబ్బా అంతకెవరు తీసుకోరు.
పోనీ ఐదు వేలు అందాం. సో మొత్తానికి ఇంతకీ టేస్ట్ ఎలా అనిపించింది చెప్తాది ఇప్పుడు. ఇంకా అక్కడ సిగ్గుపడుతుంది ప్రస్తుతానికి.
వేసుకుంటున్నానే,
వేసుకో వేసుకో, ఆల్రెడీ తిని గంట అరిగిపోయింది కూడా లేండి డబ్బింగ్ చెప్పేటప్పుడు. కానీ ఇప్పుడు ఆడైతే ఇంకా వేసుకోలేము మేము, సరేనా?
పులుసు వేసుకుంటున్నా.
పులుసు వేసుకుంటుందండి. చేపల పులుసు ఎలా తయారు చేయాలో మీకు తర్వాత వీడియోలో చెప్తాం.
ఎందుకు?
వాళ్ళు కూడా చేసుకుంటారు కదా ఆర్పి గారి పులుసు అంటే తమాషాలే అయింది. రెండు వేల రూపాయలంట.
రెండు వేల? ఒరే
అంటే బతికిన చేపలు తీసుకుని వచ్చి బట్టలు కూడా తీసి మరీ చేస్తా ఉంటుంది వాళ్ళకి ఆర్పి, తెలుదా నీకు?
ఒరే నాకు తెలీదు అసలు.
సో మొత్తానికి అయితే కనుక ఇక్కడ కలుపుతున్నామండి, రండి తిని చెప్తాం ఎట్టందో.
ఫుల్ కాలుతుంది.
పోయినసారి అడవిలో అరిటాకు భోజనం చేశాం కదా, ఆ వీడియో కింద ఒక అక్క కామెంట్ చేసింది, రాజు బ్రదర్ మీరు మొదటి ముద్ద తీసుకొని తింటారు కదా, సో తిన్నప్పుడు దేవునికి కానీ దయ్యాలకి కానీ పెట్టండి అని చెప్పింది.
ఏమని?
అంటే ఇట్లా ప్రార్థన చేసిన లాగా. సో నేనేం చెప్పానంటే కనుక, లేదండి నేను దేవుణ్ణి ఈ మధ్య నమ్ముతున్నాను కానీ దయ్యాలను అయితే పొరపాటున కూడా నేను నమ్మను ఎట్టి పరిస్థితిలో. టేస్ట్ చెప్పు లోపల.
సూపర్ ఉంది.
సో బాగుందా? తిన్నది కదా ఇప్పుడు టేస్ట్ అయితే బాగుంది అంట. సో నేనేమన్నానంటే దయ్యాలను కానీ దేవతలను కానీ ఇట్లా నేను నమ్మనండి. అంటే దేవుని అయితే ఈ మధ్యకాలం నమ్ముతున్నా, నేను నమ్మే దయ్యం ఎవరన్నా ఉందంటే కనుక అది నా పెళ్ళామే. సో నా తినే మొదటి ముద్ద నా పెళ్ళానికే పెడతా అని చెప్పి ఏం చేశానంటే అక్కడ మొదటి ముద్ద తీసుకొని రాయ నువ్వే నా దయ్యానివని కలిపి పెడతాను పెడతాను ఆగవి ఆగవి పెట్టిన ఆగవు తొందరగా నాకు.
కుచ్చుతున్నావు,
సో ఎంతసేపు పెడతాను రా, కాలుతుంది ఫ్రెండ్స్, కొద్దిగా ఆగండి. సో ఇప్పుడు నిలువెత్తు సాక్షాత్ దయ్యం నువ్వే.
కుచ్చుడైతే కుచ్చుతున్నావు లోపలికి.
సో మళ్ళీ నిన్ను అడుగుతున్నా, టేస్ట్ ఎట్లుంది?
బాగుంది.
సో రెండు సార్లు కూడా అట్నే బాగుంది అని చెప్పిందండి. నిజానికి అదేంటంటే చిన్నప్పుడు నేను హాస్టల్లో ఉన్నప్పుడు వే అంటే చల్ల చల్ల అన్నంలో వేడి నీళ్ళు పోసేటోళ్ళు, దాన్నే రసం అనుకోని. సో అలాగే ఉందిరా.
లేదు బాగుంది, అలా ఉంది.
అంటే వేడిగా వేడిగా ఉన్నప్పుడు అయితే కనుక అది ఎలా ఉంది, బట్ కొంచెం చల్లగా అయిన తర్వాత టేస్ట్ సూపర్ వచ్చిందండి. మేబీ బహుశా నేను పుల్లలు ఏరుకొచ్చి కింద మంట పెట్టడం వల్ల అనుకుంటా,
దానికి దీనికి సంబంధం ఏంటి?
అంతేరా అట్లాంటివన్నీ ఉంటాయి, సరేనా? సో మొత్తానికైతే ఇలా మీరు చేపల పులుసు తీసుకొని తినింటే ఒకవేళ చెప్పండి, ఓకేనా? ఇది ఈరోజు వీడియో, హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటా. రెండు రోజుల తర్వాత ఏదో ఒక వీడియో పెట్టామబ్బా ఫ్యామిలీతో. హ్యాపీయా?
హ్యాపీ.
మా స్టార్ పాప అయితే కనుక ఊర్లోకి వచ్చిందంట, మామ తీసుకొని వచ్చినాడంట. సో దానికి లేదు రీజన్ ఇది బా, ఓకేనా? Love you all, bye bye.